హనుమకొండ జిల్లా పరకాల పట్టణ గవర్నమెంట్ సివిల్ ఆసుపత్రిలో బహుజన సమాజ్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మడికొండ రవలి ప్రమోద్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బీఎస్పీ పార్టీ కార్యదర్శి శనిగరపు రాజు, జిల్లా అధ్యక్షులు పసుల వినయ్ అంబేద్కర్, పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరే రమేష్ హాజరై మాట్లాడుతూ బీఎస్పీ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాట్లాడారు.
కొంచెం డల్గా.
తీసుకో.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అరే పండుగ ఎంత తప్ప విష్ణు రా మధ్యలో రా. నరేంద్ర నదు రా దగ్గర రా.
పండ్లు వాడని అన్న.
వాళ్ళను కొద్దిగా బయటకు వచ్చేటట్టు. అయితే మాయావతి గారని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఆమె గారి పుట్టినరోజు సందర్భంగా పుట్టిన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పండ్ల పంపిణీ.